నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే కందమూరు, ఉప్పుటూరు పంచాయతీరాజ్ విభాగంలో జరుగుతున్న రోడ్లని ఒకసారి పర్యవేక్షిద్దామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రోడ్ల మీద గుంతలు ఉండకూడదు, రోడ్లు ఏదన్నా బాగలేకుంటే ఇమీడియట్గా చేయాలని వారు ఆదేశాలు ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లు చేయడం జరిగింది. అదేదో ఊరికే మాటలు చెప్పే విధానం కాకుండా చేసి చూపించగలిగాం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అటు సజ్జాపురం రోడ్డు కానీ, అదేవిధంగా ఎన్ఎంటి రోడ్డు దేవరపాలెం నుంచి కందమూరు దాకా రోడ్డు కానీ, అదేవిధంగా కలువలపాలెం, పెనవర్తి, అదేవిధంగా దొంతాలి, పొదలకూరు రోడ్డు నెల్లూరు నగరంలో ఆర్ఎన్బి పరిధి కింద ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు కొమ్మరపూడికి సంబంధించి కూడా 99.9% రోడ్డు అయిపోయింది. ఒక వారం 10 రోజుల్లోనో ఎప్పుడో దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కందమూరు రోడ్డు కూడా జరుగుతూ ఉంది. ఇది కూడా మ్యాక్సిమం 20 to 1 మంత్లో, 20 days to 1 మంత్లో ఈ రోడ్డు కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేని విధంగా గతంలో మనం ఎప్పుడూ కూడా చూడలే, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఒక పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి, అన్ని వర్గాలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగా సంక్షేమం ఎలా జరుగుతుందో మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు జరుగుతూ ఉన్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సంక్షేమం కూడా అందించడానికి అటు ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కింద కార్యకర్త దాకా మేమందరం కూడా ఆ పని చేస్తూ ఉన్నాం. ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అన్ని విధాలా కూడా ముందంజలో ఉంది. ఒక్క రోడ్లే మీరు చూస్తే అది ఆర్ఎన్బి అయినా, అది పంచాయతీరాజ్ అయినా, ప్రాజెక్ట్స్ అయినా అన్ని విభాగాలు కలిపి 60-70 కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్లు టెండర్లు పిలిచి చేయగలిగాం. ఏదో టెండర్లు పిలిచినాము లేకుంటే వస్తుందని చెప్పే మాట కాకుండా ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేసే బాధ్యతను కూడా అధికారుల సమన్వయంతో తీసుకొని చేస్తూ ఉన్నాం. ఇప్పటికే అన్నీ పూర్తయినాయి. కందమూరు కూడా అయిపోద్ది. రాబో రోజుల్లో కూడా అతి కొద్ది రోజుల్లో మీకు ఇంకా కూడా పొట్టేపాళెం కలుసు గురించి కూడా శుభవార్త తెలియజేస్తాం. ఇప్పటికీ ఆర్ఎన్బి పరిధిలో ముత్తుకూరు రోడ్ నుంచి మాద్రాసు గూడూరు వయా కలువలపాలెం పోయే రోడ్డు బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా టెండర్ తీసుకొచ్చింది, టెండర్ పిలిచిన్నారు. అదేవిధంగా కృష్ణాపట్నం రోడ్డు కూడా టెండర్ పిలిచిన్నారు. పొట్టేపాళెం కలుజుకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా మాట్లాడుతున్నారు. త్వరలో కూడా శుభవార్త కూడా తెలియజేస్తాం. మా ధ్యేయం ఒక్కటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారికి అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. అది మాకు ఇంకా మరింత బాధ్యత పెంచింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గ సంక్షేమం, క్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం. అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీసు కానీ ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ అయినా, డివిజన్ ఇన్ఛార్జ్ అయినా, ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా, జడ్పీటీసీ అయినా, పార్టీ నాయకులైనా, కార్యకర్తలైనా అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమంగానే పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా పనిచేస్తామని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత వారం రోజుల నుంచి కూడా యూరియా మీద ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తున్నాం. ఈరోజు కూడా దానికి సంబంధించి కూడా పర్యటించాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మాకు చేసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి కూడా మరొకసారి కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.